ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారందరికీ కూడా పెండ్లిళ్ళై భార్యలు కాపురములకు వచ్చిరి. కొంతకాలమునకు ఆ ఏడుగురు తోటికోడళ్లను పొలాల అమావాస్య నోము నోచుకొనవలెనని ప్రయత్నం చేసిరి. కానీ ఆ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవుటచే వారెవరూ నోము నోచుకొనలేదు. ఈ విధంగా వారు 6 సంవత్సరములు నోము నోచుటకు ప్రయత్నము చేయుటయు, ఆఖరి ఆమె బిడ్డ చనిపోవుటయు, అందుచే వారికి ఆ నోము నోచుకొనుటకు వీలు లేకపోవుటయు, మిగిలిన ఆరుగురు ఏడవ ఆమెని దుమ్మెత్తి పోయుటయు జరుగుచుండెను. అట్లే ఏడవ ఏట కూడా వారందరూ నోము ప్రయత్నము చేసిరి. పూర్వం వలె ఆఖరి ఆమె బిడ్డ చనిపోయెను. కానీ ఆమె తోడికోడళ్ళు తనని తిట్టిపోయెదరని భయపడి చచ్చిన బిడ్డను ఇంటిలో పెట్టి తాళం వేసి మిగిలిన తోడికోడళ్ళ ఇండ్లకు వెళ్ళి వారితో కలిసి నోము నోచుకొని రాత్రికి ఇంటికి వచ్చెను. పిమ్మట ఆమె చచ్చిపోయిన బిడ్డ శవమును భుజం మీద వేసుకొని ఊరి చివరి ఉన్న పోలేరమ్మ గుడి వద్దకు తీసుకొని పోయి ఏడ్చుచుండెను. అంతలో గ్రామ సంచారమునకు బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూచి, గ్రామ సంచారం బయలుదేరింది ఆవిడ, అది ఆమెను చూచి అంతలో గ్రామ సంచారం బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూచి ఎందులోకి ఏడ్చుచుంటివని అడిగాను. అందులోకి ఆమె, అమ్మ ఏడవకేమీ చేయమన్నావు? 7 ఏండ్ల నుంచి ఏటికొక బిడ్డ చొప్పున నేను పోలేరమ్మకు అప్పగించుచున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయముననే చనిపోయెను. కానీ ప్రతి ఏటా నా బిడ్డ చనిపోవడచే నా తోడికోడళ్ళు నోము నోచుకొనక నన్ను తిట్టుట జరుగుచుండుట చేత ఈ ఏడు నేను వారి నోము ఆగుటకు ఇష్టపడక చచ్చిన బిడ్డను ఇంటిలోనే దాచి వారితో నోము నోచుకొని ఇప్పుడు శవంను తీసుకొని వచ్చి తినని. ఆ మాటలు విన్న పోలేరమ్మ జాలి నుండి ఆమెకు అక్షింతలిచ్చి, పోలేరమ్మ అక్షింతలిచ్చింది. అక్షింతలిచ్చి వాటిని ఆమె బిడ్డలను పూడ్చిన చోట చల్లి చచ్చిన వారిని వారి వారి పేర్లతో వాళ్ళ వాళ్ళ పేర్లతో పిలవవలసినదిగా చెప్పి వెడలిపోయింది. అమ్మవారు చెప్పినట్లుగానే ఆమె తన బిడ్డలను పాతిపెట్టిన గోతుల మీద అక్షింతలను చల్లి చచ్చిన వారిని వారి వారి పేర్లతో పిలువగా ఆ పిల్లలందరూ సజీవులై వెలుపలకు వచ్చిరి. అంతటా ఆమె ఆ ఏడుగురు పిల్లలను వెంటబెట్టుకొని ఇంటికి వెళ్ళెను. తెల్లవారుజామున ఆమె తోటికోడళ్ళు, ఊరువారు ఆ పిల్లలను చూచి వీరెక్కడి నుండి వచ్చిరి అని అడుగగా ఆమె గత రాత్రి జరిగిన విషయములు తెలిపెను. ఆ మాటలకందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరము పొలాల అమావాస్య నోము నోచుకొనుచు సుఖముగా ఉండిరి. దీనికి ఉద్యాపన లేదు. ఇది అందరూ చేయవచ్చు.